ఏదైతే జనవరి ఇరవై నాలుగో తారీఖున పరిటాల రవి గారి పంతొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఈసారి కూడా గత పదిహేడు సార్ల నుంచి కూడా పరిటాల యువసేన ఆధ్వర్యంలో మన ధరణి కుమార్ గారి అధ్యక్షతన బ్రహ్మాండమైనటువంటి రక్తదాన శిబిరాలు, అలాగే పేదలకు ఉచితంగా ఎన్నో సామాగ్రి కూడా ఇవ్వడం జరిగింది. మీ అందరికీ తెలుసు, పరిటాల యువసేన, తెలుగుదేశం పార్టీ అందరం కూడా అంతే ఒకే దీంట్లో ఎన్నో కార్యక్రమాలు గతంలో కూడా చేశాం. కరోనా సమయంలో కూడా ఎవరు చేయనంత రీతిలో ఈ ప్రాంత ప్రజలకు సేవలు అందించారు. అలాగే ఎప్పుడు ఎవరికి ఎలాంటి రక్తం అవసరం ఉన్నా కూడా వారే ముందొచ్చి ఇక్కడ ఉన్నటువంటి రెడ్ క్రాస్ అవ్వచ్చు, అలాగే ఎన్టీఆర్ బ్లడ్ బ్యాంక్ అవ్వచ్చు, రెండు సంయుక్తంగా ఈ యొక్క సేకరణ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఎప్పుడు అవసరం ఉన్నా కూడా వెంటనే అందుబాటులో ఉండి ఈ టీం అంతా కూడా బ్రహ్మాండంగా అందరికీ కూడా సేవలు అందిస్తూ ఉన్నారు. కాబట్టి ఇది పద్దెనిమిదోసారి వాళ్ళు చేస్తూ ఉన్నారు. వాళ్ళకి ప్రత్యేకంగా నా యొక్క అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. పెద్ద ఎత్తున అందరూ కూడా పాలు పంచుకుని రక్తదానం చేస్తే ప్రాణదానం కంటే కూడా ఎక్కువ, ఎందుకంటే అవసరమైనంత సమయంలో రక్తం అందజేయడం చాలా మంచిది. మనకెవరికి కూడా దాని మూలంగా మంచి జరుగుతుంది కాబట్టి, ఎక్కడ కూడా చెడు జరుగుతుంది కాబట్టి తప్పకుండా పూర్తిగా అందరూ కూడా ఈ రక్తదాన శిబిరంలో పాలు పంచుకుని గ్రాండ్ సక్సెస్ చేయాలని చెప్పేసి మరీ మరీ కోరుకుంటా ఉన్నాను. Thank you.